నమస్కారం, నా పేరు అభినవ్. నేను బసవ అక్యూ అకాడమీ స్టూడెంట్ని. బసవరాజ్ సార్ దగ్గర నేను కలర్ థెరపీ నేర్చుకున్నాను. సో కలర్ థెరపీ అనేది మనకు పురాతన కాలం నుంచి వస్తున్న ఒక చికిత్సా విధానం. మనం చూస్తూ ఉంటాం, ఏదన్నా శుభకార్యం జరిగినప్పుడు ఏం చేస్తూ ఉంటారు అంటే కాళ్ళకు పసుపు రాస్తూ ఉంటారు. సో పసుపు అనేది మనకు స్ట్రెంగ్త్ని, స్టెబిలిటీని ఇస్తుంది. లేదా మనం పెళ్లి సమయంలో ఏం చేస్తారు అంటే ఒక గ్రీన్ కలర్ శారీ అనేది ఇస్తూ ఉంటారు. ఏమవుతుంది అంటే అక్కడ బాండింగ్ ఇంప్రూవ్ అవ్వడానికి ఆ విధంగా చేస్తూ ఉంటారు. అంటే మన డే టు డే లైఫ్లో మనం చేసే విధానంలో మనకు ఆటోమేటిక్గా కలర్ థెరపీ అనేది ఉంది. సో దాన్నే బసవరాజ్ సార్ ఇప్పుడు అందరికీ తీసుకొచ్చారు. దీనివల్ల చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. ఈ కలర్స్ ద్వారా మనం చికిత్స చేస్తూ ఉన్నాం. ఒక్కొక్క కలర్కి ఒక సిగ్నిఫికెన్స్ ఉంది. బ్లాక్ అనేది మనకు నథింగ్నెస్, జీరోకి దగ్గరికి తీసుకెళ్తుంది. అదే విధంగా ప్రతి కలర్కి కూడా ఒక సిగ్నిఫికెన్స్ ఉంది, ఒక వేవ్ లెంత్ ఉంది, ఒక ఫ్రీక్వెన్సీ ఉంది. సో ఈ వేవ్ లెంత్ అండ్ ఫ్రీక్వెన్సీ ద్వారా దీనికి మనకు కొన్ని క్యారెక్టరిస్టిక్స్ అనేటివి ఉన్నాయి. దాని ద్వారా మనం ఈ హీలింగ్ అనేది జరుగుతుంది. మన మొబైల్ ఫోన్ కానీ 5G network తీసుకుంటే దాని 10 to the power of 10 అనేది దాని ఫ్రీక్వెన్సీ అయినప్పుడు దానికంటే కూడా ఈ కలర్స్ యొక్క ఫ్రీక్వెన్సీ చాలా ఎక్కువగా ఉంది. జనరల్గా ఈ విబ్జిఆర్ కలర్స్ ఏవైతే ఉన్నాయో ఆ కలర్స్ని యూస్ చేసుకొని ఇంకా కొన్ని కలర్స్ కూడా యూస్ చేసుకొని మనం ఈ చికిత్స విధానం అనేది చేస్తూ ఉన్నాం. దీంట్లో మనం ఏం చేయాలి అంటే ఏదైనా కలర్స్ కానీ మనం హ్యాండ్స్లో అప్లై చేసుకున్నప్పుడు వీటిని ఒక 4 నుంచి 6 గంటల వరకు ఉంచుకొని దాని తర్వాత దాన్ని నీట్గా వైప్ అవుట్ చేసుకోవాలి. ఇంకా ఇది డే టైంలో చేయడం చాలా మంచిది. ఒకవేళ కుదరని పక్షంలో మనం రాత్రి కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ ఈ బ్లాక్ అనేది మాత్రం మనం నైట్ టైంలో అప్లై చేసుకుంటే చాలా మంచిది. సో ఈ విధంగా మీరు ఈ కలర్స్ని యూస్ చేసుకుంటూ మంచి రిజల్ట్స్ పొందండి. డ్రగ్లెస్ థెరపీ అంటాము. మీరు ఎటువంటి డ్రగ్స్ యూస్ చేయకుండా యూస్ చేసే విధానం. సో ఈ విధంగా ఈ కలర్ థెరపీ నేర్చుకోండి మరియు మీ ఇంటికి మీరే డాక్టర్ అవ్వండి.